ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు గాలం వెంకటేశ్వర్లు గారు, పుణ్యపురం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు మిరపతోటకి రావటం జరిగింది. వీరు సేంద్రీయ వ్యవసాయం 50% సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు ఈ సంవత్సరం ఈ సేంద్రీయ వ్యవసాయానికి ఎందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది, పంట ఎలా ఉంది అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి వెంకటేశ్వర్లు గారు.
నమస్తే.
మీరు ఈ మిరప సాగు చేస్తున్న టైంలో కొంత ఎదుగుదల వచ్చి కొంత కాపు అయిన తర్వాత మొక్క ఎదుగుదల రావట్లేదు అని చెప్పేసి మన పామాల హరీష్ గారిని సంప్రదించడం జరిగింది. అసలు మీరు వారిని ఎలా సంప్రదించారు, ఏ విషయంలో సంప్రదించారు, ఆ తర్వాత మీరు ఈ పంటకి ఏమేమి మందులు వాడారు, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మీరు వివరించండి.
మనకి కొంత పైరు పెరిగిన తర్వాత నాకు తెల్లదోమ కొద్దిగా అటాక్ అయింది చేనుకి.
ఓకే.
అటాక్ అయిన తర్వాత అట్లా పెడదామని ఆలోచన వచ్చింది. గమ్మట్లు పెడదామని ఆలోచన వచ్చింది. మనోడు దగ్గర గమ్మట్లు ఉన్న సంగతి తెలిసింది.
ఓకే.
తెలిసిన తర్వాత
హరీష్
హరీష్ రావు.
హరీష్ అయితే ఫోన్ చేశా, తమ్ముడు ఇట్లా గమ్మట్లు కావాలా, మరి చేను కొంచెం లైట్గా ఆడాడ గుప్పు చెట్లు తగులుతున్నాయి, పెడదామన్నా. తర్వాత ఉన్నాయన్నా మన దగ్గర బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి, పెట్టేసి నీకు ఎందుకు గ్యారంటీ ఇస్తా, కావాలంటే నీకు డౌట్ ఉంటే అవసరమైతే నీళ్ళలో నానబెట్టుకో, ఓ రోజు నీళ్ళలో నానబెట్టుకో, నమ్మకం కలగకపోతే నేను ఇచ్చే నీ నమ్మకం
ఒక రోజు నెలలో
గమ్మట్టుని నీళ్ళలో నానబెట్టు.
కలిగితే నీళ్ళలో నానబెట్టుకో, ఏదైనా తేడా ఉంటే మాత్రం నువ్వు పెట్టొద్దన్నా అని చెప్పేసి నమ్మకం చెప్పింది. నమ్మకం చెప్పేసరికి నాకు నమ్మకం కలిగింది అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టేసి గమ్ము కూడా బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది. ఇప్పుడు కూడా గమ్ము దానికి ఫోన్ కూడా బాగా ఉంది, గమ్ము కూడా మంచిగా
అంటుతూనే ఉంది. ఇంకా కూడా 3 నెలలైనా కానీ ఇంకా పురుగు వస్తే అంటుకుంటానే ఉంది.
ఆటుకుంటూనే ఉంది, ఇంకా బాగుంది, క్వాలిటీ బాగుంది. తర్వాత మనకి మొత్తం ఈ నల్లి మొత్తం దానికి అంటుకుంది, తెల్లదోమ ఎర్ర నల్లి మొత్తం అంటుకుంది, బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఓకే.
అది ఓకే అయిన తర్వాత నాకు పెరుగుదల అనేది చేను మొత్తం పెరుగుదల ఆగింది. పెరుగుదల ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఫోన్ చేశాను, మరి ఎట్లుంది చేను అంటే, అన్న నేను అటు ఫీల్డ్ మీదకి వస్తున్నా, ఒకసారి చూద్దాం, చూసి దాన్ని బట్టి నీకు ఎట్లా ఇదే వాడాలి అనేది నేను చెప్తున్నాను అండి. తర్వాత వచ్చిండు, ఒక రోజు వచ్చిండు, మొత్తం చేను మొత్తం తిప్పి చూపించిన. ఇక కింద మామూలుగా క్రాప్ కొద్దిగా పడి ఆగిపోయింది, అంతే 1.5 అడుగు ఉంటుంది, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇక పెరుగుదల లేదు, పోతలేదు. పోతలు అయిపోయేసరికి ఇక చూసిండు, అన్న నువ్వు పలాని ఆయిల్ ఉంది దాన్ని వాడు,
డాక్టర్ సార్.
డాక్టర్ సాయిల్.
నీకు డాక్టర్ సాయిల్ ఆయిల్ వాడు, నీకు రిజల్ట్ బాగుంటుంది, నువ్వు మందు కట్టేసే పని లేదు, చేను కూడా మంచి సారవంతం అయిపోద్ది, భూమిలో ఉన్న బలం కూడా మొత్తం ఒక పోషకాలన్నీ తయారైద్ది, నీకు మంచిగా ఉంటుంది, దాన్ని వాడని చెప్పేసి దాన్ని ఎట్లా వాడాలనేది మొత్తం చెప్పిండు.
ఉమ్,
దాన్ని చూసి తర్వాత సరే వాడతానని చెప్పిన.
ఉమ్,
దాన్ని ఎట్లా వాడాలి అంటే దాన్ని మొత్తం ప్రాసెస్ చెప్పిండు.
ఉమ్,
ఇట్లా తీసుకొచ్చి రమ్ములు కలిపి, రమ్ము నిండా నీళ్ళు పట్టు, రమ్ములు నీళ్ళు పట్టిన తర్వాత రమ్ములు కలిపేసి ఉప్పలు పెట్టి కలిపేసి దాన్ని సన్న దారి వదిలి చేలో నీళ్ళు బయటికి పోకుండా నువ్వు జాగ్రత్తగా వాడుకో, నీకు రిజల్ట్ బాగుంటుంది, చేను మొత్తం తడమండు ఆ నీటి తడితో పాటు.
ఆ, ఉమ్, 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 నీళ్ళతో ఉమ్, ఉమ్. మొత్తం తడపమన్నాడు, చేను మొత్తం తడపమన్నాడు. నీటి తడితో పాటు మొత్తం.
అన్న తర్వాత నేను మొత్తం తీసుకొచ్చేసి రమ్ములు కలిపిన. రమ్ము అంటే రమ్ములు నిండా నీళ్ళు పట్టేసి రమ్ములో పోసి ఒక కర్ర పెట్టి తిప్పి సన్నగా దారి వదిలి ఆ నీళ్ళు అనేది ఇక సన్నగా వదిలేసాయి, చేను మొత్తం వదిలేసాయి.
ఉమ్, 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 ఆ, ఓకే.
నీళ్ళు కిందికి పోకుండా నీళ్ళు చేను మొత్తం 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 చేను మొత్తం ఇక బయటికి పోకుండా పెట్టేసి, పెట్టిన తర్వాత ఒక 5 రోజుల తర్వాత కొంచెం చేను బెట్టకొస్తుంది.
జాగ్రత్తగా పడి. ఉమ్, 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 ఉమ్,
బెట్టకొచ్చిన తర్వాత దాని గురించి మళ్ళీ ఏం చేయాలని తర్వాత నేను చెబుతున్నాను.
ఉమ్,
అసలు అన్న తర్వాత ఇక ఎమ్మటే అన్నట్టుగానే ఒక 5-6 రోజుల తర్వాత చేను బెట్టకొచ్చేసి చేను కూడా మొత్తం మంచి రంగు వచ్చింది.
ఉమ్, ఆ, ఉమ్, ఆ,
చేను అది వరకు బాగా ముడిచిపోయిన రంగు వచ్చేసింది.
ఉమ్,
రంగు వచ్చేసి తర్వాత చిన్నగా కొద్ది కొంప చాపడం వల్ల చిన్నగా మొదలుపెట్టింది.
ఉమ్. కొమ్మ జాగటం మొదలుపెట్టింది. ఆ, ఆ,
ప్రాసెస్ మొదలైంది. దాని ప్రాసెస్ మొదలైసి సన్నగా కొమ్మ చాపబడింది.
ఆ, ఆ,
క్రమేణా క్రమేణా కొమ్మ చాపడం కొద్దిగా ఎక్కువైంది.
ఆ,
దాని తర్వాత మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఫీల్డ్ మీద కొన్న తర్వాత హరీష్ బాగుంది, నువ్వు చెప్పిన రిజల్ట్ నువ్వు చెప్పిన చేస్తే రిజల్ట్ బాగుంది, మరి కొమ్మ కూడా చాపింది, చేను కూడా మంచి రంగు వచ్చింది, పర్లేదు అని చెప్పేసాను.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఫీల్డ్ మీదకి వచ్చేసి మళ్ళీ చేను కాడికి వచ్చింది.
ఉమ్,
నువ్వు పర్లేదన్న కొమ్మ చాపింది, దీనికి ఇంకో ప్రాసెస్ ఉంది, నువ్వు చేస్తావా అన్నాడు.
ఉమ్,
అంటే ఏంటంటే పలానా ఇట్లా ఆయిల్ 3 రకాల ఆయిల్ ఉంటుంది, నేను ఇస్తా బ్యాక్టీరియా, దాన్ని బెల్లంలో ఊరబెట్టి వాటర్లో కానీ పైన స్ప్రే చేయొచ్చు, వాటర్లో చేసుకోతే 2-3 రోజులు ఊరబెట్టి దాన్ని చేయొచ్చు, చేస్తావా అన్నాడు.
ఉమ్, ఉమ్. బ్యాక్టీరియల్. ఆ, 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 ఆ,
ఆ చేస్తాను, నువ్వు ఎట్లా చెప్తే అట్లా నేను చేస్తాను.
ఉమ్.
సేమ్ పలానా ప్రాసెస్ పలానా ప్రాసెస్ అంటే సేమ్ అదే ప్రాసెస్ భూమికి ఇచ్చేసా.
నీళ్ళు భూమికి ఇచ్చావు.
మళ్ళీ అట్నే మంచిగా ఊరబెట్టేసి నీళ్ళతో పాటు మళ్ళీ వదిలే.
3 రోజులు ఈ నీళ్ళతో పాటు భూమికి భూమికి ఆ, ఆ, ఆ,
సేమ్ అది అట్లా ప్రాసెస్ చేసిన డాక్టర్ సాయిల్ ఆయిల్ సేమ్ దీన్ని కూడా నీళ్ళ ప్రాసెస్ చేసిన.
ఆ,
దానివల్ల నాకేంటంటే ఉపయోగం, ఇప్పుడు రసాయన ఎరువులు అనేది వాడకుండానే నాకు చేను గ్రోతింగ్ వచ్చింది, తర్వాత కొమ్మ చాపింది, తర్వాత ఏంటంటే మనకి కాయ కూడా సైజు వచ్చేసింది.
ఆ. వాడకుండానే కొమ్మ జాగటం. ఆ, ఉమ్, ఓకే.
ఫస్ట్ దానికంటే రెండో క్రాప్ సైజు రావాలంటే దాంట్లో నాకు అది వాడబట్టి అనేది రిజల్ట్ నాకు కనపడింది.
ఆ, ఉమ్, ఓకే. ఫస్ట్ ఇది వాడకముందు చిన్నకాయ పడింది.
చిన్న కాయ పడితే తర్వాత ఏంటంటే అవతల ఆగిపోయింది.
ఆ, ఆ, ఎరువు.
ఇది వాడటం వల్ల ఏమైందంటే నాకు కాయ సైజు పెరిగింది, కొమ్మ పెరిగింది.
ఉమ్,
ఇగోండి కొమ్మ, ఇట్లా కొమ్మ పెరిగింది.
ఉమ్,
ఈ కొమ్మ మొత్తం ఇప్పుడు ఈ డాక్టర్ సాయిల్ ఆయిల్ తర్వాత వచ్చింది.
ఉమ్, ఈ ఉమ్,
తర్వాత మనం ఈ 3 రకాల ఆయిల్ కల్పించింది కదా, ఈ 3 రకాల ఆయిల్ కల్పించి బ్యాక్టీరియా ఆయిల్ కదా, ఇలా వచ్చింది, కొమ్మ వచ్చేసింది.
ఆ, బ్యాక్టీరియాలు ఉమ్, ఉమ్, ఓకే
కొమ్మ వచ్చేసి కాయ కూడా మంచి సైజు వచ్చేసింది, ఇట్లా సైజు వచ్చేసింది ఇట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు పైన కూడా 2-3 సార్లు బ్యాక్టీరియాలు స్ప్రే చేసా ఉంటా కదా?
దాని తర్వాత పైన కూడా మళ్ళీ స్ప్రే చేసినది.
ఆ? చేసావు.
తర్వాత నాకు ఏంటంటే రసాయన ఎరువులు వాడకం తగ్గింది నాకు.
ఆ,
దీనివల్ల ఏంటంటే కొమ్మ చాపింది, కాపు కూడా వచ్చేసింది మంచిగా.
ఉమ్, ఓకే. ఇప్పుడు కాయ కోపించినట్టున్నావు.
కోపిచ్చేసి
ఎంత ఒక 5-6 క్వింటాలు
ఒక 6-7 క్వింటాలు అయింది.
అయ్యింది. 5-6 క్వింటాలు ఆల్రెడీ చేలో నుంచి బయటికి తీసుకెళ్ళి ఇక ఉన్నది ఇక పడతా ఉంటే ఇంకా కోసుకుంటూ ఉండాలి.
చేను నుంచి బయట తీసేసిన. కోసుకుంటున్నాడు.
6 క్వింటాలు ఆల్రెడీ చేలో నుంచి బయటికి తీసేసావు.
బయట తీసేసిన.
ఓకే. తర్వాత బయలాజికల్ మందులు కొడుతున్నావు కదా, 1-2 సార్లు స్ప్రే చేసావు. చేసినప్పుడు నీకు ఆరోగ్య సమస్యలు అలాంటివి ఏం లేవుగా?
అసలే ఏం లేవు అట్లా వాసన రావడం కానీ అలాంటి అయితే ఏం లేవు.
అసలు వాసన రావటం కానీ కెమికల్ తోటి కంపేర్ చేసుకుంటే హ్యాపీగా ఉన్నాయా?
కెమికల్ ఇవి బాగుంది, ఇవే బాగుంది.
ఇవి బాగున్నాయి, ఏం వాసన రావటం ఇబ్బంది లేకుండా అంతా చాలా ఈజీగా ఉంది.
వాసన రావడం కానీ అట్లాంటిది లేదు. లేదు, ఈజీగా ఉంది.
కాకపోతే సాయంత్రం 4 గంటలకు కొట్టాలి అంతే, అది ఒకటే, సాయంత్రం పూట చల్లపూట కొట్టాలి.
సాయంత్రం 4 గంటలు చల్లపడబట్ట.
ఇప్పుడు దగ్గర దగ్గర హరీష్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, కనీసం అంటే ఇప్పుడు ఆయిల్స్ కానీ అంటే కెమికల్ రసాయనాలు కాకుండా సేంద్రియ వ్యవసాయంలో బ్యాక్టీరియాలు, తర్వాత ఆయిల్స్ అంటే వేప, కానుగ, సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్స్ ఇలాంటివి 60% వీటితోటే కాపయింది అని చెప్పాడు. వాస్తవం అది?
వాస్తవే వాస్తవే.
వాస్తవేనా? 60% మొత్తం రైతుని కెమికల్ రసాయనాలు భూమికి కానీ పంటకు కానీ కొట్టకుండా మన మందులతోటే 60-70% క్రాప్ మొత్తం మన మందులతోటే ఈ జీవన ఎరువులు జీవక్రిమి సంహారకాల ద్వారానే అయ్యింది అని చెప్పాడు.
అవును, అది వాస్తవం వాస్తవం.
వాస్తవేనా? అంటే మీకు వాస్తవం.
ఎందుకంటే నేను వాడిని కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, అంత నమ్మకంగా చెప్పగలుగుతున్నా. వాడిపోతే నేను ఆ మాట చెప్పలేను కదా, నేను రైతుని కాబట్టి కరెక్ట్ నేను చెప్పగలుగుతున్నా.
ఓకే
అది ప్రాసెస్ కరెక్ట్ చేసిన కాబట్టి నాకు నా రిజల్ట్ కనపడదు.
ఓకే
ఆల్రెడీ నాకు కనపడదు ఇక్కడ ఆల్రెడీ అది పొలం పెరుగుదల ఆగిపోయింది. నెక్స్ట్ ఏంటంటే నేను వాడిన తర్వాత దాని రిజల్ట్ కనపడితే తర్వాత నా క్రాప్ కూడా కనపడదు. ఇప్పుడు అట్లా
ఓకే. ఇప్పుడు మీకు మామూలు మార్కెట్లో దొరికే షాపుల్లో దొరికే రసాయన మందుల కంటే ఈ సేంద్రీయ వ్యవసాయ మందులు తక్కువ ఖర్చు, చాలా తక్కువ ఖర్చు అవుతుందా?
ఎక్కువ ఖర్చు అవుతుంది, చాలా తక్కువ ఖర్చు అవుతుంది.
కంపెనీ మందులు ఇవాళ ఏముందో బుడ్డి 2000 3000 తీసుకుంటున్నారు.
అవును, ఏ చిన్న మందు చూసినా కానీ 2000 తక్కువ ఏది లేదు ఇవాళ.
దాంతో కంపేర్ చేసుకుంటే వాటితోటి కంపేర్ చేసుకుంటే ఇవి చాలా తక్కువ, సేఫ్టీ మెజర్,
సేఫ్టీ మెజర్. తర్వాత ఏంటంటే భూమి కూడా మనకి సారవంతం అవుతుంది.
సారవంతం అవుతుంది,
ఇప్పుడు రసాయన ఎరువులు వాడటం వల్ల ఏంటంటే భూమి కూడా మనకి డ్యామేజ్ అయిపోతుంది, ప్రతి సంవత్సరం సారవంతం కోల్పోతుంది.
డ్యామేజ్ అయిపోతుంది. అందులోనూ అవును, అందులోనూ మీది ఇసుక పొర, విపరీతమైన ఇసుక
ఇసుక పొర. నిన్న నేను ఆల్రెడీ వాటర్ పెట్టి మీరు చెప్పేసుకుని తిరుగుతున్నారు, వాటర్ కూడా అట్లాంటి పొలం ఇది.
అట్లాంటి నేలలో మన బయలాజికల్స్ ఒక అద్భుత, ఈ జీవన ఎరువులు జీవక్రిమి సంహారకాలు అనేవి ఒక అద్భుతం సృష్టించినాయని చెప్పొచ్చు.
చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఈ బయలాజికల్స్ వాడితే, ఈ హరీష్ చెప్పిన మందులు ఏవైతే సూక్ష్మజీవులు ఉన్నాయో ఇవి వాడితే, ఇప్పుడు ఇలా ఉంది కదా మట్టి, ఈ మట్టిలోని ఇసుక ఉంది కదా, రాను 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 ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే ఈ ఇసుకను కూడా మట్టిని చేసేస్తాయి. ఇది ఒక అద్భుతం.
అవును
మీరు ఒక 2 సంవత్సరాలు కనుక నువ్వు ఏ పంట అన్నాయి, తర్వాత మొక్కజొన్న వేసుకో, ఈ సంవత్సరం మిర్చి వేసావు, నెక్స్ట్ కాటన్ వేసుకో, లేకపోతే ఇంకోటి వేసుకో, ఏ పంట వేసినా నువ్వు పంట వేసేటప్పుడు కానీ పంట పెరిగే దశలో కానీ భూమికి సూక్ష్మజీవులు ఇస్తే 2-3 ఇయర్స్కి ఇసుక కనపడదు నీకు. ఇది మొత్తం మట్టి అయిపోయింది. ఎలాంటి మట్టి అంటే మామూలు ఈ మట్టి కాదు, సారవంతమైన మట్టి. నల్లరేగడి భూముల్లో ఏ జిగట వచ్చిందో ఆ జిగటని సూక్ష్మజీవులు క్రియేట్ చేస్తాయి.
తర్వాత ఇప్పుడు ఈ హరీష్ ఏదైతే మందులు ఇచ్చాడో నెక్స్ట్ ఇయర్ హరీష్ ఇంకా దీన్ని అడ్వాన్స్డ్గా కొంత వందల మంది రైతులకి ఈ యొక్క జీవన ఎరువులు, జీవక్రిమి సేంద్రీయ వ్యవసాయం తెలియజేయడం కోసం షాప్ కూడా పెడుతున్నాడు. ఆయన దగ్గర షాప్లో ఈ మందులు కూడా ఉంటాయి. మీకు ఇప్పుడు అంటే కొంచెం బయట నుంచి సర్వీస్ చేస్తున్నాను అనుకోండి, రేపు షాప్ పెట్టిన తర్వాత డైరెక్ట్గా పోయి నువ్వు షాప్లో పోయి తీసుకొచ్చుకో.
అతను తర్వాత ఇప్పుడు నల్లి కూడా మనోడు మందు ఇచ్చింది.
నల్లి మందు కూడా బాగా పనిచేసిందా?
నల్లి మందు కూడా బాగా పనిచేసింది, ఎక్సలెంట్గా పనిచేసింది.
ఎక్సలెంట్గా.
మన సీతాఫలం ఏదో ఆయిల్ ఇచ్చింది, సీతాఫలం fish oil,
Fish oil.
Fish oil mixing oil BMC.
fish oil అది డబ్బా కూడా ఇక్కడ పడేసాను, mixing oil అనేది ఇచ్చేసింది. అదే ఆయిల్ అనుకోకుండా మళ్ళీ వచ్చింది కదా. ఆ రెండేటప్పుడు నాకు ఈ నల్లి అటాక్ అయింది, ఈ నల్లికి కావాలంటే మన దగ్గర ఉన్నాయి అవి కొట్టేసేయని ఇచ్చింది ఫిష్ ఆయిల్ అను. ఇంకోటి పూత కూడా కావాలంటే అది ఒకటి ఇచ్చింది. రెండు కలిపి పెట్టింది. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 10 రోజులు మందు కొట్టను నేను.
10 రోజులు అవుతుంది.
10 రోజులు,
అసలు నీకు ఎక్కడ పురుగు కానీ దోమ కానీ అసలు ఏం కనపడతలేదుగా.
10 రోజులు ఖచ్చితంగా, 10
తోట కూడా కొయ్యిన తోట ఉంటుంది.
ఇంకో
రోజులు ఖచ్చితంగా ఆ మనోడు మందు కొట్టిన తర్వాత, ఆ మనోడు ఇచ్చిన మందులు కొట్టిన తర్వాత ఖచ్చితంగా 10 రోజులు
ఇంకో పూతలో కూడా కనపట్లే, ఎక్కడ చూద్దామని.
ఎక్కడ నల్లి కానీ పూత పురుగు కానీ.
నాకు ఈ నల్లి మందు కూడా నాకు ఎక్సలెంట్గా పనిచేసింది. నాకు అది ఓకే. మళ్ళీ వాడతాను ఇప్పుడు, మళ్ళీ వాడతా.
ఓకే
Very good.
మన అబ్బాయి దగ్గర తీసుకొని మందు ఖచ్చితంగా వాడుతుంది.
ఓకే.
అక్కడ వాడతా, ఇక్కడ వాడతా, దాన్ని మాత్రం తగ్గింది.
దాచేను కూడా బాగుందా ఇట్లానే?
అది కూడా బాగుంది.
అట్లా మొత్తం అక్కడ ఇక్కడ రెండు బయలాజికల్స్ ఇచ్చాడు. నీకు ఈ సేంద్రియ వ్యవసాయం మీద అవగాహన వచ్చింది.
నాకు అవగాహన ఉంది, ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది. నేను ఇప్పుడు నుంచి కంటిన్యూ చేస్తాను అబ్బాయి దగ్గర మందులు కంటిన్యూ చేస్తా.
ఓకే. ఏ పంటకైనా హరీష్
తర్వాత ప్రస్తుతం నెక్స్ట్ ఇయర్ ఏదో ఎరువులు వస్తున్నాయి.
Gold.
Gold అని dhathri అని ఒక ఎరువు కట్టలు తయారు చేస్తాం. మొత్తం సూక్ష్మజీవులు. ఇప్పుడు నువ్వు ఇలా నీళ్ళల్లో పారించుకునేది అదేం ఉండదు. జస్ట్ నువ్వు రసాయన ఎరువు ఎట్లయితే యూరియా డిఏపి తీసుకొచ్చి ఎత్తనం చల్లితే చల్లుకోవచ్చు. పంట వేసే ముందు దుక్కులు వేసి దున్నుకోవచ్చు. తర్వాత ఇట్లా నీళ్లు పెట్టేటప్పుడు కూడా నీళ్లు పెట్టిన తర్వాత తేమ మీద చల్లుకోవచ్చు. లేదంటే ముందు చల్లుకొని తర్వాత నీళ్లు పెట్టుకోవచ్చు. సేమ్ నువ్వు రసాయన ఎరువు ఎలా వాడుతున్నావో అలా నువ్వు ఏ ప్రొసీజర్లో వాడతావో అలా వాడుకోవచ్చు. అప్పుడు ఏమైందంటే ఈ భూమిలో వదిలేది అన్నీ మొత్తం బంధు, ఆ కట్టలోనే అన్నీ ఉంటాయి. నీకు పురుగును కంట్రోల్ చేసేది ఉంటుంది, తెగుళ్ళను కంట్రోల్ చేసేది ఉంది, పూతను తెచ్చేది ఉంటుంది, కొమ్మ సాగేది ఉంటుంది, హైట్ పెరిగేది ఉంటుంది. సకల రోగాలు ఆ ఎరువు కట్ట నుంచే జరుగుతుంటాయి. ఇప్పుడు మీకు ఈ 3 రకాల బ్యాక్టీరియాలు 2-3 సార్లు వదిలితేనే నీకు ఎంత రిజల్ట్ వచ్చిందో దానికి ఒక 100 రెట్లు రిజల్ట్ వచ్చింది ఆ కట్టేస్తే.
అందుకోసం నెక్స్ట్ ఇయర్ నుంచే అవి వాడదామని
అన్ని పంటల్లో వాడండి. మీకు ఎవరైనా ఇప్పుడు మీ సహజంగా ఈ సేంద్రియ ఎరువు అంటే జనం నమ్మరు, వాస్తవానికి ఎవరు నమ్మరు.
మరి అవును,
ఎందుకని అంటే అలాంటి మంచి పని చేసేది
పని చేద్దా పని చేయదా, లేకపోతే అది అవి చెప్తుంటారు ఇవి చెప్తుంటారు మన కానీ అనేసి కొంత అవగాహన లేక కొంత దాని జోలికి పోకుండా స్పాట్లో పోవాలి వాళ్ళకి.
ఉంటుంది కదా.
అది ఏంటంటే స్పాట్లో ఒక రోజు 2 రోజులు పనిచేద్దాం అనుకో, దాని తర్వాత అది పని చేసిందా పని చేయకపోయినా ఇక అంత అవగాహన ఉండదు. స్పాట్లో పని చేయాలనే ఆలోచనలు పోతున్నారు. ఇప్పుడు ఇది ఏంటంటే వాడు చూస్తే దాని రిజల్ట్ అనేది తెలిసింది.
వాడ
నాకేంది ఎట్లా నమ్మకం కలిగిందంటే నేను వాడు చూస్తుంది కాబట్టి నాకు ఆ నమ్మకం కలిగింది, నేను చెప్పగలుగుతున్నా.
అదే అదే
నాకు ఆ నమ్మకం అనేది కలగబట్టి నేను నాకు నమ్మకం చెప్పగలుగుతున్నా.
బరువు కూడా తూకం జస్ట్ ఈ కొమ్మ పట్టుకుంటే ఒక అర కేజీ బరువు తూగుతుంది. మస్తు వెయిట్, తర్వాత తూకము ఎనప గుళ్ళు ఉన్నట్టుండే, ఎనప గుళ్ళు ఉన్నట్టుండే, రాయిని పట్టుకున్నట్టుంది, అంత స్టాండర్డ్గా ఉన్నాయి ఈ కాయలు కూడా.
అవును అవును. కాయలు కూడా బాగా వచ్చింది, జంప్ వచ్చింది.
జంప్ వచ్చినాయి.
ఫస్ట్లో మామూలు చిన్న సైజు అంత సైజు వచ్చి ఆగిపోయింది. తర్వాత ఇది వాడిన తర్వాత కాయ బాగా సైజు వచ్చేసింది.
ఓకే.
కాయ కూడా బాగా చూడు ఇట్లా ఇట్లా సైజు వచ్చేసింది, మొత్తం సైజు వచ్చేసింది.
అసలు ఈ తువ్వ నేలలో నీళ్లు నిలబడినటువంటి నేలలో ఈ టైపు కాయ కాపిచ్చి
నిన్న నిన్న ఇదే టైం ఇది వాటర్ ఆల్రెడీ నడుస్తుంది. ఈ టైం వాటర్ నడుస్తుంది ఈ చేలో.
ఈ తువ్వ నేలలో ఇంత
24 గంటలు కావాలా.
బేద నేల, బాగా బేద నేల.
పేద నేల బాగా అంటే
ఇప్పుడు చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం, ఇప్పుడు చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం.
మరి దీంట్లో అసలు ఈ నేలలో మిర్చి పండియాలని గుండె ధైర్యం చేయటమే పెద్ద
వాటర్ ఆపదు ఎక్కువ టైం. అవును,
విషయం.
వాటర్ ఉండాలి, దీనికల్లా ఎక్కువ వాటర్ ఉండాలి.
అసలు నువ్వు ఎన్ని వాటర్ ఇచ్చినా ఈ నేలలో కాయ అసలు కాపు కావటం చాలా కష్టం.
అవును
ఎందుకని ఈ తువ్వ నేలలో ఏం జరిగిద్ది అంటే నువ్వు ఏ రసాయన ఎరువు ఇచ్చినా ఏది ఇచ్చినా నువ్వు వెయ్యంలోనే నీళ్లు పెట్టంలోనే మూలకాలు అనేవి నేలలో ఇసుక సాంద్రత ఉండటం వల్ల మూలకాలన్నీ కిందికి వెళ్ళిపోతుంటాయి. ఇవాళ వాటర్ ఇచ్చావంటే 2 రోజుల లోపల న్యూట్రియంట్స్ అన్ని కిందికి వెళ్ళిపోతుంటాయి. ఈ మొక్క ఏదైతే ఉందో 6 ఇంచుల కంటే దీని వేరు వ్యవస్థ ఉన్నది మిరపది.
అవును
అది 2 రోజుల్లో ఒక తడి రెండో తడికల్లా న్యూట్రియంట్స్ అన్ని కిందికి వెళ్ళిపోతుంటాయి. తర్వాత బెట్ట, ఈ మిరపలో ఏం ప్రధాన సమస్య ఉంటుందంటే ఇప్పుడు ఇలా వాటర్ పెట్టిన తర్వాత 3 రోజులు 4 రోజుల్లో బెట్ట వచ్చేసింది అనుకో, పూతరాలిపోవటం ఉంటుంది.
అవును,
మళ్ళా నువ్వు సరే పూత రాలేదు కాపు సెట్ అవుతుంది అని అంటే ఈ మళ్ళీ బెట్ట వచ్చిందని నువ్వు నీళ్ళు పెట్టడంలో మళ్ళీ రాలిపోతుంటుంది.
కాలిపోవాలి అంతే.
ఇట్లా కాపు సెట్ కావటం ఈ నేలలో చాలా కష్టం.
అవును,
అట్లాంటి నేలలో నువ్వు ఇంత బాగా నువ్వు పంట పండించావంటే అప్రిషియేట్ చేయాలా. దానికి ఈ జీవన ఎరువులు చాలా సహకరించినాయి. ఇది మాకు ఒక ఎక్స్పీరియన్స్. ఇలాంటి నేలల్లో కూడా మిర్చిని మంచి దిగుబడులు రావచ్చు అనేది ఇప్పుడు మేమేంటంటే అక్కడ హైదరాబాద్లో ఉన్నా హరీష్ ఉన్నా కానీ సైన్స్ చెప్పగలిగిన వాళ్ళమే. ఆ సైన్స్ని ఇలాంటి నేలల్లో వాడి దాని నుంచి ఫలితాలు మాకు చూపించిన గొప్పతనం మీది. ఎందుకంటే ఇలాంటి నేలల్లో కూడా మనం పంట పండించవచ్చు అనేది ఇప్పుడు నీ ఫీల్డ్ వచ్చిన తర్వాతే మన బయలాజికల్స్ ఇలాంటి నేలల్లో కూడా బ్రహ్మాండమైన దిగుబడులు తీసుకురావచ్చు అనేది ఫీల్డ్కి వచ్చినప్పుడు ఈ నేలను చూసి నువ్వు చేసిన పనిని చూస్తే నాకే నమ్మకం కలగట్లా, ఇంత ఈల్డ్ ఎలా తీసుకొచ్చాడు అసలు దీన్ని ఎట్ట లేపుకొచ్చాడు అనేది. ఇంకా 20 క్వింటాల కాయలు కనపడుతున్నాయి. ఆల్రెడీ 6 క్వింటాలు కోపించావు, 6 క్వింటాలు అయినాయి.
6 క్వింటాలు, 6 పైనే, 6 పైనే
ఇప్పుడు ఉండకాయని చూస్తే 20 క్వింటాలు ఉంది. అంటే నువ్వు మంచి సారవంతమైన నేలలో పండించే రైతుతోటి ఈక్వల్గా పోటీ పడుతున్నావు.
పోటీ పడు.
సరే, మీరు ఈ సంవత్సరం ఎలా అయితే వాడారో నెక్స్ట్ ఇయర్ ఈ dhathri gold అనే ఎరువులు తయారు చేస్తున్నాము. దాన్ని ముందస్తుగా మీ చుట్టుపక్కల రైతులకు కూడా చెప్పి ఇది వాడితే బాగుంటుంది అని ఒక ధైర్యం ఇచ్చి కొంచెం దాన్ని ఇతర రైతులకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పి సేంద్రీయ వ్యవసాయం వైపు మరో
చూపిస్తా. ఆల్రెడీ మన చేను వాళ్ళు చూస్తూనే ఉన్నారు, ఇది ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
చూస్తూనే ఉండారు. కెమికల్ కొట్టేదానికి మందానికి ఏంది తేడా చూస్తూనే ఉండారు.
వాళ్ళు కూడా అవగాహన వస్తుంది. ఎవరు వాడిన వాడి పని నేను మాత్రం వాడతాను. నాకు రసాయన ఎరువులు మందుల కన్నా నాకు ఈ మందులు నాకు తక్కువ ధరలో వస్తుంది ఒకటి.
ఓకే.
తర్వాత క్వాలిటీ ఉంది, మంచిగా రిజల్ట్ మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం రసాయన మందులు కొట్టడం వల్ల 3-4 రోజుల తర్వాత మళ్ళీ 5వ రోజు మందు కొట్టాల్సి వస్తుంది. ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఖచ్చితంగా 10 రోజులు పోయిన శనివారం కొట్టే నిన్న శనివారానికి వారం, ఆదివారం, సోమవారం, ఇవాళ 10 రోజులు తోట క్లారిటీగా ఉంది.
ఇంతవరకు
ఎక్కడైనా మీకు చూడండి, ఎక్కడైనా నల్లి కానీ ఎక్కడైనా ఏమైనా చూడండి,
నల్లి కానీ ముడత కానీ
అవును.
మొత్తం చూడండి క్లారిటీగా ఉంది. చివరి మొత్తం మాడినట్టు, చివరి మొత్తం మాడిపోద్ది. చేను ఎక్కడైనా సరే మీకు చివరి మాడినట్టు కానీ ఎక్కడైనా లేదు. అట్లా చివరి మొత్తం మాడిపోద్ది.
లేదు.
నల్లి వచ్చి చూడండి, మొత్తం చివరి మాడిపోద్ది. ఎగురు కొత్త ఎగురు కూడా మొత్తం ఇట్లా మాడిపోద్ది.
కొత్త ఇగురు కూడా బాగా స్టార్ట్ అయింది. దీని మీద మళ్ళీ నెక్స్ట్ 2 రోజులు పిచికారీ చేస్తే నీకు ఇదంతా మళ్ళీ పోతంతా పిండి అయింది. ఇప్పుడు ఈ పోతంతా మొత్తం పిండి అయిపోద్ది. ఈ గిరు కొత్త ఇగురు మళ్ళీ కొమ్మలు దాపితే ఇట్లా డైమండ్ ఆకారంలో వస్తాయి కొమ్మలు.
అది నాకు మంచి పని చేసింది.
వచ్చేసాం.
అది లేకపోతే 2 సార్లు కొట్టాల్సి వచ్చేది. నేను రసాయన మందులు 2 సార్లు పిచికారీ చేయాల్సి వచ్చింది.
అదే
కింద మందులు కూడా ఎక్కువ వేసి వచ్చేది.
అట్లా నాకు అది కూడా నల్లి మందు కూడా మంచి పని చేసింది.
తర్వాత ఈ సంవత్సరం ఈ దీనికి వాడేవు కదా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిరపేయాలనుకుంటున్నావా?
అవును వేస్తా.
ఎంత ఇదే 2 ఎకరాలు వేస్తావా?
ఇప్పుడు 2 ఎకరాలు వేసినా ముందు కొంచెం పెంచుదామని చూస్తున్నా, 2 4 చేద్దాం అనుకుంటున్నా.
ఎంత? ఓకే ఓకే. 4 ఎకరాలు కూడా సేంద్రియం వైపు చేస్తావా?
ఇప్పుడు పక్కా అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తా ఈ సంవత్సరం.
పక్కా సేంద్రియమే. ఓకే, అంటే ఇప్పుడు సగంలో చేసావు తెలియక.
ఆ సగంలో అంటే మనకి అప్పుడు మనకి ప్రాసెస్ తెలియక పరిచయం.
అదే తెలియక అంటే ఈ పరిచయం లేక, ఇది ఒక వ్యవస్థ ఉంది, దీని నుంచి మనం బాగుపడతామనే ఆలోచన మీ దగ్గరకు ఎవరైనా ఈ సేంద్రియ కెమికల్ అంటేనేమన్నా ప్రతి ఊళ్ళో దొరుకుతుంది.
అవును,
సేంద్రియం అంటే అసలు ఎవరు తయారు చేస్తున్నారు ఏంది దాని సామాన్య రైతులకు తెలియదు కాబట్టి
ఎక్కడ ఏంటంటే దాని గురించి తెలియదు, నమ్మకం లేదు.
నమ్మకమైన వ్యక్తులు ఎవరు లేరు.
అందులో కూడా నమ్మకం వ్యక్తులు లేరు, వ్యక్తులు లేరు.
నమ్మకమైన వ్యక్తులు ఎవరు లేరు.
దాని ప్రాసెస్ కూడా
ఇప్పుడు మీకు హరీష్ అనే ఆయన సేంద్రియం మీద మంచి నమ్మకమైన వ్యక్తి దొరికాడు.
దొరికింది.
ధన్యవాదాలండి వెంకటేశ్వర గారు. నెక్స్ట్ ఇయర్ బేస్ నుంచి హరీష్ సలహాలు సంప్రదింపులు తీసుకొని విత్తనాల కాడి నుంచి హరీష్ విత్తనాలు కూడా సజెస్ట్ చేయగలుగుతాడు.
అవును, నెక్స్ట్ ఇయర్ విత్తనాలు కూడా మనం తీసుకుందాం అని చెప్పేసి విత్తనాలు కూడా మనకి ఇంత మునుపు ఇక్కడ మనకి ఫీల్డ్ వేరే చోట ఇచ్చిందంట, దగ్గరలోనే ఉన్నాయట.
విత్తనాలు కానీ గమ్మట్లు కానీ
అవి కూడా ఒకసారి చూసి వస్తాం ఎట్లా ఉందనేది. దీని తర్వాత విత్తనాలు కూడా ఫస్ట్ నుంచి స్టార్ట్ నుంచి మన దగ్గర విత్తనాలు కూడా అది
విత్తనం కాడి నుంచి ఇక మొత్తం సేంద్రియ మెథడ్స్లో సేంద్రియ వ్యవసాయం ప్రొసీజర్ ఫాలో అవ్వు. నెక్స్ట్ ఇయర్ నువ్వు 2 ఎకరాలు కానీ 4 ఎకరాలు కానీ ఎన్ని ఎకరాలు వేసినా ఈ సేంద్రియంలో పండిస్తే రాబోయే కాలానికి మార్కెట్ ధర అనేది సేంద్రియ వస్తువుకి వచ్చింది. ఇప్పుడంటే జనానికి తెలియదు, తర్వాత ట్రేడర్స్కి అర్థం కావట్లేదు.
అవును
బట్ నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ 1-2 ఇయర్స్లో దీనికి విపరీతమైన, ఇప్పుడు ఇవాళ నువ్వు ఈ తేజ వెరైటీ కెమికల్ మార్కెట్లో ఇవాళ 15,000 ఉంటే రాబోయే 2 సంవత్సరాల్లో ఇదే ఆర్గానిక్ మార్కెట్లో 30,000 అమ్మే పరిస్థితి వస్తుంది. అంటే దాని విలువ అలా పెరిగిద్ది. ప్రపంచం మొత్తం ఇలా సేంద్రియాన్ని కోరుకుంటుంది. ఇండియా నుంచి ఆర్గానిక్ మెటీరియల్ కావాలని డిమాండ్ ఇతర దేశాల నుంచి చాలా ఉంది.
అవును
కానీ ఇక్కడ ఇండియాలో ఆర్గానిక్ పండించే రైతు లేడు.
అవును
క్వాలిటీ ఆర్గానిక్ మెటీరియల్ వాళ్ళు టెస్టులు పెడతారు, ఆ టెస్టులు పాస్ అయ్యే ఆర్గానిక్ మెటీరియల్ పండించే రైతు లేరు. మీరు ఈ బేస్ నుంచి నేర్చుకొని నెక్స్ట్ ఇయర్ పండిస్తే మీ దానికి మిర్చికి మంచి ధర మార్కెట్తో కంపేర్ చేసుకుంటే 5 నుంచి 10,000 ఎక్స్ట్రా ధర కూడా వచ్చింది.
ప్రాసెస్ చేస్తామండి, అది కంటిన్యూ చేస్తాం.
ఓకే అండి వెంకటేశ్వర గారు, మీరు మీ చేలో సేంద్రియ మందులు వాడి ఈ సక్సెస్ సాధించినందుకు, మేము వచ్చి ఫీల్డ్ చూసినందుకు మాకు చాలా ఆత్మసంతృప్తి ఉంది. మీరు ఫర్దర్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా ఎలానే ఈ మందులు వాడి విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాం.
ధన్యవాదాలు.